వార్తల్లోని వివరాలు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అమిత్ షాతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా విశాఖ ఉక్కు కర్మాగారం తెలుగు జాతి మనోభావాలతో ముడిపడిన అంశమని అమిత్ షా అన్నారు. అందరూ సమిష్టిగా కృషి చేసి ప్లాంట్ను లాభాల్లోకి తేవాలని అన్నారు. అమిత్ షా వెంట కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా ఉన్నారు. నేడు కృష్ణా జిల్లా గన్నవరం మండలం కొండపావులూరులో జరిగే ఎన్డీఆర్ఎఫ్ వ్యవస్థాపక దినోత్సవానికి ఆయన హాజరవుతారు. ఏపీలో 220 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి కార్యక్రమాలకు అమిత్ షా శ్రీకారం చుట్టనున్నారు. ఈ సందర్భంగా ఎన్డీఆర్ఎఫ్ 10వ బెటాలియన్ సౌత్ క్యాంపస్, ఎన్ఐడిఎం కార్యాలయాన్ని, సుపౌల్ రీజనల్ రెస్పాన్స్ సెంటర్ను అమిత్ షా ప్రారంభించనున్నారు. విభజన చట్టం ప్రకారం ఎన్ఐడిఎం ప్రాంగణానికి విజయవాడ సమీపంలో 2018 మే 22న అప్పటి ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. 10 ఎకరాల ఈ ప్రాంగణంలో ప్రధాన భవనంతో పాటు శిక్షణా కేంద్రం, IT విభాగం, ఇతర అనుబంధ కార్యాలయాల నిర్మాణం పూర్తయింది. హైదరాబాద్లోని నేషనల్ పోలీస్ అకాడమీలో కొత్త ఇంటిగ్రేటెడ్ ఇండోర్ షూటింగ్ రేంజ్కు అమిత్ షా శంకుస్థాపన చేయనున్నారు.